ఇప్పుడు మనతో Dhruthvithanaturalfoods, మనందరికీ తెలిసిన మన నాగమణి గారు ఉన్నారు. ఈరోజు భోజనం ఎంతమంది చేశారు ఇక్కడ? చేయలేవండి. ఎవరెవరికి భోజనం నచ్చింది చేయలేపండి. ఎవరెవరు తిన్నారంటే చేయలేపలేదు, కానీ నచ్చింది అంటే మాత్రం ఎక్కువ చేతులు లేపారు. తినే వాళ్ళకంటే నచ్చిన వాళ్ళు ఎక్కువ ఉన్నారు. గమ్మత్తుగా ఉంది. నాగమణి గారు, మల్లేష్ ఎలాగో మన నాగమణి గారు కూడా అలా అయిపోయారు మన సంతకి. మల్లేష్తో మాట్లాడి మీరు ఎలా వస్తారో నాగమణి గారు భోజనం కోసం మన వినియోగదారులు కూడా అలా వస్తారు. ప్రతిసారి మన సంతలో ఒక అమృత ఆహారాన్ని మన వినియోగదారులకు, మన సంతలో పెట్టే వాళ్ళకి మేము కూడా ఆరగించాలని ఆ ఆలోచనతోటి నాగమణి గారిని ప్రోత్సహించి రిక్వెస్ట్ చేస్తే ఆవిడ కష్టంగా ఒప్పుకున్నారు. ఎన్ని ఇబ్బందులు పెడతారో నాకే తెలుసు. నేను రాను మేడం, నేను చెయ్యను మేడం, నా వల్ల కాదు మేడం, ఇవన్నీ విని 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 ఆవిడ్ని ప్రోత్సహించి ప్రోత్సహించి ఆవిడ కష్టపెట్టి కన్నీళ్ళనిచ్చి బాధల్నిచ్చి ఎన్నో అవమానాలు ఇచ్చి ఈరోజు మనం నిలబెట్టుకోగలిగాము. అది మన విజయం. ఎందుకంటే ఈ ప్రయాణం చిన్నది కాదు. దేశీ వంగడాలతో మనం వంట చేయడం అని అంటే అది చాలా పెద్ద సాహసం. ఆ సాహసాన్ని నాగమణి గారు చేసి విజయవంతం చేస్తున్నారు. ప్రతిసారి కొంచెం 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 వినూత్నంగా, కొంచెం రుచికరంగా చేస్తూ చేస్తూ ఈరోజు అది వెతుక్కుంటూ వచ్చే వాళ్ళని తయారు చేసుకోవడానికి మనకు నాగమణి గారు మనకు ఒక కారణమయ్యారు. అయితే నాగమణి గారు కేవలం మనకు భోజన ఏర్పాట్ల దేశీ వంగడాలతో భోజనం తయారు చేయడమే కాకుండా వేరే వస్తువులు కూడా తయారు చేస్తారు. ఆ వస్తువులు ఏంటి, వాటి విశిష్టతలు ఏంటి అనేది తెలియజేయవలసిందిగా ఆవిడ్ని కోరుతున్నానండి.